R G V గారిని తీసుకుందామండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఆయన్ని మేము ఎప్పుడు ఎమోషనల్ ఎమోషన్లెస్ గా ఇలాగే ఉంటారు ఆయన.
అవునవును. హ్మ్.
ఎమోషన్సే చూపించరు, ఎమోషన్స్ ఉన్నా ఉన్నా లేనట్టే ఉంటాయి బయటికి.
హ్మ్. అవునండి.
ఒకసారి నాగార్జున గారి గురించి నా లైఫ్లో బెస్ట్ థింగ్ దేవుడిచ్చింది ఏంటంటే నాగార్జున అని చెప్పి కొంచెం ఎమోషనల్ అవ్వబోయారు, కళ్ళల్లో ఇలా నీళ్ళు తిరిగినాయి.
హ్మ్. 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 అవును.
So I wanna tell you something, I wanna tell you nothing అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా కట్ చేస్తారు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కొంచెం కూడా లీక్ చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా చూసారంటే ఓవర్ హ్యాపీనెస్ కావచ్చు, ఓవర్ ఎమోషనల్ కావచ్చు ఆయన్ని సెట్స్లో ఉన్నప్పుడు?
సెన్సిబుల్ పర్సనాలిటీ అని మాత్రం తెలుసండి ఆర్జీవి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సీ ఒక్కసారి ఆ లోపల ఒక గ్రాటిట్యూడ్ ఉంది చూడండి. ఇప్పుడు ఆహ్, నాకు నాగార్జున గారు లైఫ్ ఇచ్చారనే గ్రాటిట్యూడ్, నాకు ఆర్జీవి గారు నాకు డెబ్యూ వంగవీటిలో లైఫ్ ఇచ్చారని ఒక గ్రాటిట్యూడ్.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
గ్రాటిట్యూడ్ ఎప్పుడు ఉంటుంది? లోపల సెన్సిబుల్ ఫీలింగ్స్ ఉంటేనే.
అవును అవును.
ఎస్పెషల్లీ మన ఫీల్డ్లో ఉన్న, మన కళారంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ప్రతి డిపార్ట్మెంటు ఆ సెన్సిబుల్ ఫీల్ ఉంటుంది.
ఉమ్.
వెరీ సెన్సిబుల్ మనం. అంత సెన్సిబుల్గా ఉంటేనే వర్క్ సూపర్గా వస్తుంది ఇక్కడ, లేకపోతే అవుట్పుట్ రాదండి.
ఉమ్. అవును. ఉమ్.